మేము మా చిన్న చిన్న షాపులలో షాపులు పెట్టుకున్నామన్న. ఆయనకు సరిపోనని పైసలు వచ్చిన రోజులేమో మా షాపులో పనికొచ్చారు రామరెడ్డికి, స్నేహ రామరెడ్డికి. ఈ రోజేమో అవుట్లెట్ పెట్టుకుంటా బంగ్లాదేశ్ వాళ్ళకు, వేరే దేశ వాళ్ళకు, వేరే దేశ వాళ్ళకు పనులు వాళ్ళని వాళ్ళని ఎల్ల- వెళ్ళగొడదామని చెప్పి మేమంటుంటే వాళ్ళని తీసుకొచ్చి పనులలో పెట్టుకొని అవుట్లెట్లు పెట్టుకొని ఒక్కొక్క షాపులలో ఇరవై మంది ముప్పై మందిని పెట్టుకుంటా మా కడుపు కొడుతుండే. ఈడ ఈడ ఒక్క అవుట్లెట్ పడితే మూడు వందల షాపులకు అంత ఉంది చిన్నోడు. ఆ, ఆడు చచ్చిపోతాను పెళ్ళం పిల్లలకు ఎవరు భరించే బాధ్యత? ఆ, ఇంతమంది పని లేక కూర్చున్నామా? మొత్తం వాళ్ళకే బీహారు, బంగ్లాదేశ్, తెలుగు వాళ్ళు ఎవరు లేడు ఆ షాప్లో. తెలుగువాడు ఎవరు? మొత్తం వెస్ట్ బెంగాల్ వాళ్ళు వాళ్ళు వాళ్ళే. తెలుగువాడు ఒక్కలేడు. కలకత్తా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ వాళ్ళు వీళ్ళే వాళ్ళ దాంట్లో పనిచేసేది. ఒక్కడు తెలుగువాడు ఉన్నాడు సార్, ఒక్కడు తెలుగువాడు ఉంటాడు. ఇప్పుడు వచ్చి మా కడుపు కొట్టని, మా కడుపు మీద కొట్టడానికి మేము అన్న ఈడ ఉన్న వాళ్ళమంతా ఆయన కూడా అమ్మేది. ఆయన మా మా వల్ల లాభం చేకూరుస్తున్నాం, ఆయన మా వల్ల లాభపడుతుండే ఆయన. అయినా కూడా మాకు బోర్డులు ఏమంటే ఒక్కొక్క ఇంత ముందు బోర్డులు ఇస్తుండే, టీ షర్ట్లు ఇస్తుండే. ఇప్పుడు మీ బోర్డు ఇవ్వండి సార్ పెట్టుకుంటామంటే, లే పదివేలు ఇస్తే బోర్డు ఇస్తా ఇట్లా అంటుండు, ఇట్లా అంటుండు. మాకు కడుపు కాలే కదా మరి. రోడ్డు మీద రేపు ఈఎంఐలు ఉన్నాయి సార్, మాకు ఈఎంఐలు ఉన్నాయి. వాటి షాపు నమ్ముకొని మేము మా పిల్లలు చదివించుకుంటున్నాము. మా బతుకులు ఆగమైతే ఇవి పెడితే ఇట్లా వందల కుటుంబాలు నాశనం అవుతున్నాయి వీళ్ళ వల్ల.